సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో ఈ నెల ఇరవై ఐదున నిర్వహించే జాబ్ మేళా ఏర్పాట్లను మంగళవారం రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా ఎస్పీ నరసింహ, డీట్ ప్రతినిధి వంశీ, సింగరేణి ప్రతినిధి చందర్, ఆర్డీఓలు శ్రీనివాసులు, సూర్యనారాయణ, జిల్లా అధికారులతో కలిసి పెరల్స్ ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్ను పర్యవేక్షించారు. ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్ను పర్యవేక్షించారు.
నిరుద్యోగ సమస్యని తీర్చడానికి ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ ఏ స్థాయిలో ప్రయత్నం చేస్తుందో ఒకసారి గమనించాలి. ప్రభుత్వంలో ఇప్పటికే డెబ్బై డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. నిన్న మొన్న కూడా గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగ నియమ నియామక పత్రాలు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ లెటర్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. సరే, లైసెన్స్ సర్వేయర్లు కూడా అపాయింట్ చేయడం జరిగింది. అంటే మన పిల్లలకి సరైన ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాము. దీంట్లో ఏమీ రాజకీయాలకు సంబంధం లేదు. మనం సమాజానికి, మన యువతకి, మన పిల్లలందరికీ న్యాయం చేయాలి, మన వంతు కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండోది, అధికారులకి, విలేకరులకి, మిత్రులందరికీ ఏంటంటే ఇది ప్రభుత్వం తరఫున మనం ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమం.